నమస్తే, నేను మీ సతీష్. జగన్ టూ పాయింట్ ఓలో విశ్వరూపం చూపిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేయడం, మరి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఒక్కొక్కరిగా వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారంలో కొడాలి నాని కావచ్చు, లేదా విడదల రజనీ కావచ్చు, ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా జగన్ టూ పాయింట్ ఓ అంటే ఏమిటో చూ చూడబోతున్నారు. ముప్పై ఏళ్ళు మేమే ఏలబోతున్నాం, ఇప్పటికైనా కూడా ఏది అధికారులు తమ వైఖరిని మార్చుకోవాలి అంటూ హెచ్చరికలు చేయడం, వారిని బెదిరింపులకి పాల్పడడం, అదే సమయంలో ఎక్కడికక్కడ జగన్ టూ పాయింట్ ఓ అంటూ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం కావచ్చు, లేదా జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ రకంగా అర్థం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా జగన్ టూ పాయింట్ ఓ మీరు గతంలో చూసిన దానికి చాలా భిన్నంగా ఉండబోతోంది. అందరి లెక్కలు తేలుస్తాం, సప్త సముద్రాల అవతలున్నా కూడా ఈడ్చుకొస్తాం, గుడ్డలోడదీస్తాం అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంటే కొడాలి నాని, విడదల రజని, అంబటి రాంబాబు ఇలాంటి వ్యక్తులు నిన్న మొన్నటి నుంచి జగన్ టూ పాయింట్ ఓలో మీ సంగతి తేలుస్తాం అంటూ వాళ్ళు ఏదైతే బెదిరింపులకు పాల్పడడం, అసలు ఈ పరిణామాలను ఎలా చూడాలి? అసలు జగన్ టూ పాయింట్ ఓ అంటే జనాలు ఏమనుకుంటున్నారు? ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుని చూసి జగన్ టూ పాయింట్ ఓ అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు?
Two point O two point ఓనా లేకపోతే పాయింట్ ఫైవ్ జీరోనా అది తర్వాత మాట్లాడదాం. ముందు వన్ పాయింట్ జీరో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పరిపాలన చూడండి. చేసింది ఏంటైనా దోపిడీ, దౌర్జన్యాలు, దారుణాలు, చంపడాలు, మానభంగాలు, ఆక్రమించుకోవడాలు, భూ కబ్జాలు. వన్ పాయింట్ జీరోలు చేసింది అదే కార్యక్రమాలు ఆయన అన్ని. మీరు పెద్దిరెడ్డి భూ కబ్జాలు కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి భూ కబ్జాలు కానివ్వండి, విశాఖపట్నంలో ఈ వైవి సుబ్బారెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ తదితరులంతా విశాఖపట్నాన్ని ఎలా దోచుకున్నారో, ఉత్తరాంధ్ర భూముల్ని ఎలా కబ్జా చేశారో, దేవాలయాల భూములు ఎలా దోచుకున్నారో మనకు చూపించారు. అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా చూపించారు వాళ్ళు మన కళ్ళకి వన్ పాయింట్ జీరోలో. వన్ పాయింట్ ఓ కాదు, వన్ పాయింట్ జీరో. అది టూ పాయింట్ జీరో అని టూ పాయింట్ జీరో అని వాళ్ళు అనుకుంటున్నారు, ప్రజలేమో పాయింట్ ఫైవ్ జీరో అనుకుంటున్నారు వాళ్ళు. అది స్పష్టంగా తెలుస్తుంది మనకి, మీ ముందు ముందు వస్తుంది ఎందుకు పాయింట్ ఫైవ్ జీరో అంటున్నారు అనేది ముందు ముందు మనకి ఈ సంభాషణలోనే తెలుస్తుంది ప్రజలకి. టూ పాయింట్ జీరో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత యలహంక పారిపోయాడు, చక్కగా రెస్ట్ తీసుకున్నాడు ఆరు నెలలు, ఏం చేయాలో తెలియట్లా. ఆ మధ్య రైతు పోరుబాట అన్నాడు, మూడు వాయిదాలు వేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ పోరుబాట అన్నాడు, నాలుగు వాయిదాలు వేశాడు. ప్రతి పల్లికి వచ్చి నిద్ర చేస్తాను, మీ మీకు అండగా ఉంటా అన్నాడు. మా ఊరు రాబాక రా బాబు, నెత్తి మీద చేయిపెట్టావు, లాస్ట్ టైం మమ్మల్ని ముంచావు, ఇంకా రానివ్వని చెప్పి వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే పల్లెల్లో ప్రజలు దాన్ని విరమించుకున్నాడు. లండన్ పోయి పడుకున్నాడు. లండన్ పోయి మరి ఏం మందులు వాడారు ఏంటో, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్గా తయారై తిరిగి వచ్చాడు. ఆ జగన్మోహన్ ఎందుకు అనుకుంటున్నామంటే, నిన్న మొన్న బెజవాడ సబ్జెయిల్కి వెళ్ళి వంశీతో మాట్లాడుతా వంశీని అందగాడని పొగుడుతున్నాడు. ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తిని అందగాడని పొగిడాడంటే ఆ వ్యక్తి పరిస్థితి ఎట్లా ఉంటుందో ఎంత హాస్యాస్పదంగా ఎంత చిల్లరదనంగా ఉంటుందో తెలిసిందే మనకి. అందుకే అందే పాయింట్ ఫైవ్ జీరో అని. పాయింట్ ఫైవ్ అంటే బాగాదని పాయింట్ ఫైవ్ జీరో అన్నాం, అది ప్రజలు అంత చూస్తున్నారు హాస్యాస్పదంగా. ఇక ఈ డ్రామాలు టూ పాయింట్ జీరోలో ఆయన చేసేది ఏంటంటే, గత ప్రభుత్వంలో దౌర్జన్యాలు, భూ కబ్జాలు, అక్రమాలు చేసిన వాళ్ళని కూటమి ప్రభుత్వం అరెస్టులు చేసి సబ్ జైల్లో పెడితే ఈయన జైలు కనెక్ట్ అంటూ తిరుగుతున్నాడు. మీరు నెల్లూరు మొదలు పెడితే నిన్న విజయవాడ ఆగింది. నెల్లూరులో ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పలకరించి వచ్చాడు, నందిగాం సురేష్ని పలకరించాడు గుంటూరులో, నిన్న వంశీని. ఇక గత వారం ఆయన ఏమన్నాడు తన కార్యకర్తల సమావేశంలో, గత ప్రభుత్వంలో మీకు ఏం చేయలేకపోయాను నేను, నేను మా మందే దోసుకున్నాం, ఈసారి వస్తే మీరు అందరూ దోచుకున్నారు కానీ మిమ్మల్ని అందరినీ నేరస్తులుగా తయారు చేస్తా అని చెప్పి క్లియర్గా చెప్పాడు. ఆయన నేరస్తులుగా తయారు చేస్తానని చెప్పకపోయినా ఇండైరెక్ట్గా ఆయన అన్నది ఏంటంటే, దోచుకోండి, కొట్టండి, తిరగబడండి, పారిపోండి, జైలుకి వెళ్ళండి, మూడు నెలలు ఆరు నెలలు రండి. నేను పదహారు నెలలు జైలు జైలు ఉండి వచ్చాను, నాదేముండింది, లక్షల కోట్లు దోసుకున్నాను, మీరు కూడా అలా దోసుకోండి అని చెప్పి ట్రైనింగ్ ఇస్తున్నాడు ఆయనకి. దాన్ని బేస్ చేసుకునే నిన్న గుంటూరు మిర్చియాడ యాత్ర అని చెప్పి బయలుదేరాడు. ఏ రైతు ఆయన కోర్ల, వైసీపీ పార్టీని మీరు వచ్చి మాకు అండగా నిలబడండి, లేకపోతే మా మద్దతు ధరకి అండగా నిలబడని చెప్పి ఏ రైతు కోర్ల. స్క్రిప్టెడ్ అంతా, ఎందుకు వెళ్ళాడో తెలియదు. దీని నేపథ్యం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా గుంటూరు మిర్చి సప్లై చేసేవాళ్ళు ఇంతకుముందు మనకి. ఈ సంవత్సరం ఆ సప్లై ఆగిపోయింది. ఆగిపోవడానికి కారణం ఏంటంటే, తైవాన్ చైనాలో ఇంతకుముందు మనం ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం. ఆ తైవాన్ చైనాలో సొంతంగా పండించుకోవడం మూలంగా మన మిర్చి తాత్కాలికంగా ఆగింది ఎక్స్పోర్ట్ అవడం. తైవాన్ చైనా ఫెయిల్ అయ్యారు, మిర్చి మన క్వాలిటీ అక్కడ రాకపోవడం, ఫెయిల్ అవడంతో మళ్ళీ మన మిర్చిని ఎక్స్పోర్ట్ చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకో వారం పది రోజుల్లో ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి ఏడో తారీఖున కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి ఒక లెటర్ రాశారు. ఇలా ప్రాబ్లంగా ఉంది, మిర్చికి మీరు మద్దతు ధర చెప్పండి. ఆ మద్దతు ధరలో ఇప్పుడు పదివేలు మద్దతు ధర ఫిక్స్ చేసింది అనుకోండి సెంట్రల్ గవర్నమెంట్, మార్కెట్ రేట్ ఆరు వేలకు ఏడు వేలకు కొంటే ఆ మూడు వేలు గ్యాప్ ఉంటుంది కదా, ఆ మూడు వేల గ్యాప్లో ఫిఫ్టీ పర్సెంట్ కేంద్రం వేస్తుంది ఇప్పుడు జనరల్గా. చేసే ముఖ్యమంత్రి ఉంటే, లాస్ట్ టైం చంద్రబాబు గారు ఉన్నారు, చేశారు, ఇప్పించారు. జగన్ రెడ్డి ఐదేళ్ళు పట్టించుకోవాలి, గాలి వదిలేశారు రైతులందరినీ.
అదీగాక జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక జీవోని విడుదల చేశారు. ఆనాడు మద్దతు ధరని కేవలం ఏడు వేల రూపాయలకు మాత్రమే ఫిక్స్ చేశారు.
ఏడు వేలు ఎందుకు ఫిక్స్ చేశాడంటే మార్కెట్ రేట్ ఆ రోజు పద్దెనిమిది పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉంది. ఈయన ఏడు వేలు ఫిక్స్ చేసి అక్కడ కూడా దోచుకున్నాడు తన మంద చేత. మార్కెట్లోనేమో ఏడు వేలు గవర్నమెంట్ ఫిక్స్ చేసింది అనుకోండి, రైతులంతా దానికి ఫిక్స్ అయిపోయి ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా ఏంటి పరిస్థితి అనేది. ఏడు వేలు వాళ్ళ దగ్గర కొని అరగంటలో పక్కన పదిహేను వేలకు ఇరవై వేలకు అమ్ముకున్న వైనం చూసాం మనం. దాని మీద రైతులు తిరగబడ్డారు, చాలా గొడవలు అయినాయి ఆ రోజు యార్డ్లో. ఇప్పుడు ఇక్కడికి వస్తే కేంద్రం సంప్రదింపులు జరుపుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మూడు నాలుగు లెటర్లు రాశారు. కింజారపు రామ్మోహన్ నాయుడు గారు చేత మంత్రి గారు ఆయనకు లెటర్ ఇచ్చి ఆ లెటర్ని మంత్రి గారికి కూడా పంపించారు. ఆయన ప్రాబ్లంగా ఉంది, మీరు మద్దతు ధర ప్రకటించండి, ఇట్లా చేయండి అంటే కేంద్ర మంత్రి ఏమన్నారంటే, ఇదేంటి పరిస్థితి, నేషనల్ మార్కెట్ యూనివర్సల్ మార్కెట్ రేట్లు పెరిగే అవకాశం ఉంది, తొందరపడబాకండి, నాలుగు రోజులు ఆగండి అని చెప్పి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. రేపు ఎల్లుండి బహుశా ప్రకటన వస్తుంది.
ఈ రోజు కూడా ఢిల్లీ సందర్శనలో ముఖ్యమంత్రి గారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి మాట్లాడుతున్నారు. దాన్ని సెట్టెడ్ అవుతుంది. ఈ వార్త జగన్ రెడ్డికి తెలిసింది, ఎవరో చేర్ చేర్చారు ఈయనకి. ఈ క్రెడిట్ అంతా చంద్రబాబు పోతుంది, మనది ఏం ఉండదు, మనకి మాట్లాడటానికి అవకాశం లేకపోతుందని చెప్పి హడావుడిగా ఏర్పాటు చేసుకుందా నిన్న గుంటూరు మిర్చియార్డ్ యాత్ర. అంతేగాని ఏ రైతులు కోరలేదు, ఎవరు మద్దతు ధర అడగలేదు. మద్దతు ధర ఈయన అడిగేంత దిగజారిపోయి అయితే రాష్ట్ర ప్రజలు లేరు. గత ఐదేళ్ల పాలన చూశారు వాళ్ళు. వరి పండించి వరి అమ్మితే ఆరు నెలలకు ఏడు నెలలకు డబ్బులు ఇచ్చారు. దాంట్లో కూడా twenty percent thirty percent commission తీసుకుని మరీ రైతులను ఇబ్బంది పెట్టిన వైనా మనం చూసాం. కంట రక్త కన్నీరేనండి రైతులకి జగన్ రెడ్డి పాలనలో. ఏ పంట కొన్న తర్వాత సమయానికి డబ్బులు ఇవ్వాల, ఇన్ టైంలో ఏ డబ్బులు ఇవ్వాల. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ డబ్బులు ఇస్తుంది రైతులకి. అట్లాగే మిగతా పంటలు కూడా కమర్షియల్ క్రాప్స్ కూడా కొంటమే కానీ రైతుకు డబ్బులు ఇవ్వాల. డ్రిప్ ఇరిగేషన్ సర్వనాశనం చేశాడు, సోలార్ నాశనం చేశాడు, రైతుకు ఉపయోగపడి ఒక పని చేయాల. ఏదో రైతు కేంద్రాలు భరోసా కేంద్రాలు పెట్టాడు, వాటి వల్ల ఉపయోగం లేదు. తన మంద చేత ఉద్యోగాల కోసం అన్ని ఏర్పాటు చేయడం తప్ప రైతు భరోసా కేంద్రాలలో ఒక్క రైతు ఉపయోగపడింది లేదు. సర్వనాశనం చేశాడు రైతాంగాన్ని. అదే ఈ ఉప్పంది కేంద్ర మంత్రి ఎక్కడ ప్రకటిస్తాడో ఆ క్రెడిట్ చంద్రబాబుకి ఎక్కడ వెళ్తుందో మనం మరీ పిచ్చాళం అయిపోతాం ప్రజల ముందని చెప్పి హడావుడిగా నిన్న ఏర్పాటు చేసుకుని అక్కడ ఇంకో గమ్మత్ ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక రాజకీయ నాయకుడిగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎల్లగూడని తెలిసినా కావాలని సమస్యలు సృష్టించి కేసులు పట్టించుకోవడం కోసం బయలుదేరాడు అతను. అక్కడికి వెళ్ళాక ప్రజలు ఎట్ట మాట్లాడారు, ఎలా తిరగబడ్డారో మనం చూసాం. అక్కడికి వెళ్ళి వాళ్ళు చేసిందేంటి, దొంగతనాలు. సుమారుగా నూట యాభై టిక్కీలు లేపేశారు వాళ్ళు. టిక్కీ అంటే మీకు తెలుసో లేదో, వంద కేజీలు మూటలు ఉంటాయి. మీకు బేళ్ళు ఎట్లా ఉంటాయి, పత్తి బేళ్ళు, ఈ టిక్కీ అంటారు దీన్ని. వంద కేజీలు సుమారుగా బస్తాలు ఉంటాయి. ఆ బస్తాలు రెండు ఆటోలు ఎత్తుకుపోయిన సీసీ ఫుటేజ్ దొరికినాయి. మిగతా ఏం చేశారంటే, ఇప్పుడు మీరు అక్కడ కూర్చున్నారు కదా, అది మీ టిక్కీ పాయింట్ అనుకోండి, యువతల వైసీపీ టిక్కీ ఏదో ఉంటుంది రైతుది. ఈ ఆడావాళ్ళ గందరగోళంలో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసుకున్నారు. అట్లా రైతుల్ని సర్వనాశనం చేశారు. నిన్న అడిగిన రైతులు కొట్టారు, విజువల్స్ కూడా ఉన్నాయి. ఆ బారికేడ్లు మొత్తం ధ్వంసం చేశారు. ఈ నెల అక్కడ చేసింది అది. నిన్న అక్కడ స్టేట్మెంట్ ఇస్తున్నాడు చంద్రబాబు కళ్ళు తెరువు అని. చంద్రబాబు గారు కళ్ళు ఎప్పుడు తెరిచే ఉంటాడు. ఈయనే ఆ మిర్చి ఘాటుకి ఆ రైతుల దెబ్బకి కళ్ళంటి నీళ్లు పెట్టున్నాడు నిన్న మిర్చి యార్డులో. మీరు చూసారు లేదో వీడియోలు ఉంటాయి చూడండి. కళ్ళంటి నీళ్లు గారిని ఆయనకి. ఈయన నేను రైతులు చేసేది ఎక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందో, మళ్ళీ ఎక్కడ మిర్చి ఇరవై వేలకు వెళ్తుందో, ఈ ఎక్స్పోర్ట్ చేస్తే ఇరవై వేలకు వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ లబ్ధి చంద్రబాబు గారికి ఎక్కడ దక్కుతుందని కుళ్ళు బుద్ధితో కళ్ళలో నిప్పులు పోసుకునే దుష్ప్రచారం చేయడం తప్ప ఏం లేదు.
అదే మరి ఇక్కడ ఈయన టూ పాయింట్ ఓ అంటే ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి?
ఈ టూ పాయింట్ జీరో అంటే తను ఓడిపోయిన దగ్గర నుంచి తను చేసే కార్యక్రమాలు ఏంటి? జైళ్ళ పలకరింపులు, శవాలు కనబడితే గవబైళ్ళు బుధానేసి తిరగటం. మీకు గమ్మత్తుగా ఏంటంటే జగన్ రెడ్డి వింత ప్రవర్తన ఎలా ఉంటుందంటే, ఎవడో శవం చూస్తే కళ్ళ నీళ్ళు రాకపోయినా విషాదభావంతో చూస్తూ ఉంటాం మనం.
ఆ మనిషి నవ్వుతూ ఉంటాడండి. మీరు గమనించారు, అతను ఎప్పుడన్నా శవం కనపడితే నవ్వు వస్తుంది మనిషిలో. శవం కనపడితే నవ్వుతాడు, మామూలుగా నవ్వడు అసలు మనిషి. శవం చూపించండి పగలబడి నవ్వుతూ ఉంటాడు. వింత మనిషి అనమాట. తర్వాత తన అక్రమ సంపాదన దాచుకోవడానికి తన అనుయాయులు దోచుకున్న డబ్బులు, దోచుకున్న ఆస్తుల మీద కేసులు పెడితే, వాళ్ళని జైలులో పెడితే వాళ్ళని పలకరిస్తాక జైలు చుట్టూ తిరగటం. టూ పాయింట్ ఓ అంటే ఇదే.
ప్రజా సమస్యలు ఏం లేవు.
ప్రజా సమస్యలు ఏముండవు, తన సమస్యలే. తన కార్యకర్తలకి దొంగలుగా, దోపిడీదారులుగా, కుట్రదారులుగా తయారు చేయటం ఇదే two point zero. Two point zero ఇది టూ పాయింట్ ఓ కాదు, టూ పాయింట్ జీరో ఆయన పెట్టుకుంది ఇదే. కాకపోతే ఏంటంటే ప్రజలను భ్రమింపజేస్తా ఏదో మా కోసం చేస్తాడని అనిపించుకుందామని ఆ భ్రమల ప్రజల నుంచి ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే నలభై మూడు వేల అక్రమ ఆస్తుల కేసులు సిబిఐ ఉంది, విచారణకు వస్తాని సుప్రీంకోర్టు కూడా సీరియస్ గా ఉంది ఆదేశించింది, రెగ్యులర్ గా విచారణ చేయమంటుంది. ఇప్పుడు ఆ విచారణ తదనంతరం ఈ అక్రమాలన్నీ చూస్తున్నారు కదా, ఆ బెయిల్ ఎప్పుడైనా క్యాన్సిల్ అయ్యి లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. సిబిఐ ఈయన మీద ఉన్న ఎలిగేషన్స్ కానీ ఇప్పుడు ఎన్ని అక్రమాలే, ఆయన సిబిఐ కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు బయట. ఇవన్నీ చేయకూడదు. గొప్పని అరెస్ట్ చేసింది అనుకోండి, ఇప్పుడు ప్రభుత్వం కేసులు పెడితే రోజు వాయిదాలు రావచ్చు కదా బయటికి, మీకు అర్థమవుతుందా? కండిషన్ బెయిల్ క్యాన్సిల్ అయిందండి, జైలుకి వెళ్ళిపోయాడు. మామూలుగా అయితే సిబిఐ కోర్టుకు వెళ్తాడు, ఆ వాయిదాలకి వారానికి రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి, మళ్ళీ జైల్లోకి వెళ్ళిపోతాడు. అదే చిల్లర పనులు చేసి కేసులు పెట్టించుకున్నాడు అనుకోండి, ఈ పీటీ వారెంట్ల మీద ఈ కేసుల మీద రోజు బయటికి రావచ్చు కదా జైలుకి. అంటే పగలంతా బయట ఉండొచ్చు, రాత్రిపూట వెళ్ళి జైల్లో పడుకోవచ్చు. అదే అతని ప్లాన్. నమస్తే.